ఇదిగో అమ్మాయి,
ఆంటీ.
రాత్రంతా చాలాసేపు లైట్ వెలుగుతూనే ఉంది, పొద్దునే పెందరాడ లేచేవేంటమ్మా?
అదా, ఇవాళ శుక్రవారం కదా అండి, పొద్దునే లేచి లలితపారాయణం చేస్తే మంచిదని లేచాను.
ఆహా.
ఇక రాత్రి విషయం అంటారా, నాకేదైనా పనుంటే అసలు నిద్ర పట్టదు. అందుకే అన్ని పనులు అవగొట్టేసి పెందలాడి లేచాను.
ఆహా. ఒసే ఒసే లేవే,
ఏంటి మా పొద్దున్న పొద్దున్నే డిస్టర్బ్ చేస్తావు?
టైం ఎంత తెలుసా ఇప్పుడు? తొమ్మిది అయింది.
తొమ్మిదే కదా, ఇంకో గంట అయ్యాక లేస్తా.
కర్మే నా కర్మ.
Thank you.
Aunty aunty ఇవాళతో నా లలిత పారాయణం పూర్తయింది, ఆశీర్వదించండి.
అమ్మా, అలాగే అలాగే, శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు. ఒసై ఏం చేస్తున్నావే?
ఏం లేదు చెప్పమా.
నువ్వు వెళ్ళి తెలుగు క్యాలెండర్లో తొలి ఏకాదశి ఎప్పుడుతో చూసిరా.
నువ్వే వెళ్ళి చూసుకోవచ్చు కదా.
ముందు వెళ్ళు. ఎప్పుడో చూసావా?
అక్కడ వన్ టూ త్రీ తప్ప నాకేం అర్థం కావట్లేదు. పలకడానికైతే అస్సలు రావట్లేదు, చదువుదామంటే అర్థం కావట్లేదు. ప్లీజ్ మా, నువ్వే వెళ్ళి చూసుకో.
పెద్ద పెద్ద చదువులు చదువుతారు కానీ తెలుగు చదవడం కూడా రాదు. ఏం చదువులో ఏంటో. సుమా, ఒసే సుమా,
అబ్బా ఏంటి మా?
ఇక్కడ నేను ఒక దాని ఉన్నాను, కనిపిస్తోందా?
నాకు అనిపిస్తున్నావు ఏంది చెప్పు. సాంగ్స్ వింటున్నా, నువ్వు వెళ్ళి టీవీ చూడుపో.
అయితే టీవీ లేకపోతే ఫోను, ఇవి కాకుండా కాస్త ప్రశాంతంగా మాట్లాడేదేం ఉండదా? ఏ మనిషో ఏంటో.
నమస్తే ఆంటీ.
రా అమ్మా సచ్చారా. ఈరోజు ఆదివారం కదా, నేనే నీ రూముకొచ్చి పలకరిద్దాం అనుకున్నానమ్మా, కానీ నువ్వే వచ్చావు.
అవునా ఆంటీ, నేను కూడా రూమ్లో ఒక్కదాన్నే ఉన్నా కదా, కాసేపు మీతో మాట్లాడేద్దామని వచ్చాను.
అబ్బా చాలా రోజైందమ్మా నవ్వుకుని, మనసు చాలా ప్రశాంతంగా ఉంది. ఎప్పుడు చూసినా రోజు పనిచేసుకోవడం, టీవీ చూడడం, లేకపోతే పడుకోవడం. మాట్లాడదామంటే ఎవరూ ఉండరు. ఇదిగో ఈ దద్ది మొహంది చూడు, ఎప్పుడు మొహం ఫోన్లో పెట్టుకునే కూర్చుంటుంది. ఈ రోజుల్లో కూడా నీలాంటి కూతురు ఉండాలంటే అదృష్టం ఉండాలి.
అబ్బా అవునా సత్య, అయితే నువ్వు నా రూమ్లుండు, నేను వెళ్ళి నీ రూమ్లో ఉంటాను. నాకు నసైనా తగ్గుతుంది, ప్రశాంతంగా ఉంటాను.
ప్రతి నెల రెంట్ కడతానంటే లక్షణంగా ఉండు, ఎవరొద్దన్నారు?
సరే ఆంటీ, నేను మళ్ళీ వస్తాను.
ఒక్క నిమిషం ఉండమ్మా.
ఏంటంటీ?
మా సుమ కోసం మా చెల్లెలు కూతుర్ని డ్రెస్ తీసుకోమని చెప్పాను, వాళ్ళు ఫోటోలు పంపించారు వాట్సాప్లో, చూడమ్మా ఏది బాగుందో చూడు.
ఈ డిజైన్ బాగుందా ఆంటీ? ఇది ఓకే చెప్పొచ్చు కదా.
వాట్సాప్ అంటే గుర్తొచ్చింది, నీ వాట్సాప్ నెంబర్ నా దగ్గర లేదమ్మా, కొంచెం మెసేజ్ చేస్తావా?
అయ్యో, నాకు వాట్సాప్ లేదా ఆంటీ?
ఏంటి వాట్సాప్ లేదా?
అవును, వాట్సాపే కాదు, ఫేస్బుక్, ఇన్స్టా, ట్విట్టర్ ఏవి యూజ్ చేయను.
ఓ my God, రోజు ఒక TikTok video, Instagram, Facebook and వాట్సాప్లో ఒక స్టేటస్ అండ్ పోస్ట్ అప్లోడ్ చేయండి నాకు నిద్ర కూడా పట్టదు.
ఆహా, అలాంటి దిక్కుమాలవన్నీ బాగానే చేస్తావు, ఇంట్లో ఒక పని మాత్రం చేత కాదు.